ఇప్పుడు మనం తెలుసుకుంటున్న దేవాలయం భద్రాచలం సీతారామస్వామి. ఇది ఖమ్మం జిల్లాలోని భద్రాచలంలో ఉంటుంది. ఇక్కడున్న దేవుడు శ్రీ సీతారామస్వామి. పరమ పవిత్రమైన గౌతమి నది తీరాన శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై స్వయంభూవుగా కొలువైన ప్రాంతం పావన భద్రాద్రి క్షేత్రం. ఈ క్షేత్రానికి ఒక్కసారి దర్శించినా చాలు, చేసిన పాపాలన్నీ పటాపంచలై స్వామివారి కృపకు పాత్రులవుతారు. రామనామం జపించినా చాలు, ముక్తి మార్గం కలుగుతుంది. అంతటి పరమ పావన క్షేత్రం గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్వామివారు సీతా లక్ష్మణ సమేతుడై చతుర్భుజుడుగా వెలిశారు. ఇంకా ప్రత్యేకత ఏమిటంటే స్వామి పశ్చిమానికి అభిముఖంగా ఉండి దక్షిణ ప్రవాహి అయిన గోదావరి నదిని వీక్షిస్తుండడం. ఈ క్షేత్రం ఎంతో ప్రాచీనమైనది. దీని గురించి బ్రహ్మాండ పురాణంలోనూ గౌతమి మహత్యంలోనూ ప్రస్తావన ఉంది. ఈ ప్రాంతంలోనే త్రేతాయుగం నందలి శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై వనవాసం చేశాడని ప్రతీది. ఒకసారి స్థల పురాణం పరిశీలిద్దాం. శ్రీరాముడు వనవాస సమయంలో ఈ ప్రాంతంలో ఒక బండరాయి మీద కాసేపు సేవదీరాడట. సేవదీరిన తరువాత ఆ బండరాయిని అనుగ్రహించి మరో జన్మలో నువ్వు మేరుపర్వతపుత్రుడు భద్రుడుగా జన్మిస్తావని, అప్పుడు నీ కొండపైనే శాశ్వత నివాసం ఉంటానని వరమిచ్చాడట. దీనితో భద్రునిగా జన్మించి శ్రీరాముడికై తపస్సు చేససాగాడు. దీనితో భద్రునిగా జన్మించి శ్రీరాముడికై తపస్సు చేయసాగాడు. దీనితో భద్రుని అనుగ్రహించి భద్రగిరిపై వెలసి ఒక పుట్టలో ఉన్నాడట. కాలక్రమంలో శబరి శ్రీరాముడి అనుగ్రహంతో పోకల దమ్మక్కగా జన్మించి భద్రాచలం సమీపంలోని భద్రారెడ్డి పాలెంలో పరమ రామభక్తురాలుగా ఉంటూ ఎప్పుడూ రామనామస్మరణ చేస్తుండేది. ఒకరోజు కలలో రాముడు, నేను భద్రగిరిపై ఎండకు ఎండి వానకు తడిసి ఉంటున్నాను, నాకు ఏదైనా నీడ నిర్మించమని ఆదేశించాడట. దమ్మక్క తెల్లవారగానే స్వామి చెప్పిన ప్రాంతంలో వెళ్ళి చూడగా పుట్టలో వేంచేసి ఉన్నారట. పుట్టను శుభ్రం చేసి తాటాకులతో తనకు చేతనైనట్టు ఒక పందిరి వేసి దానిలోనే విగ్రహాలను ఉంచి పూజలు చేస్తుండేదట. ఇది భద్రాచలం శ్రీరాములవారి ఆలయం గురించి చరిత్ర.